దర్శకుడు ramgopalvarma megastar chiranjeevi క్షమాపణలు చెప్పారు. శివ రీ రిలీజ్ సందర్భంగా chiranjeevi ఆ సినిమాపై డైరెక్టర్ వర్మపై ప్రశంసలు కురిపిస్తూ వీడియో విడుదల చేశారు. దీనిపై వర్మ స్పందించారు. ఆ ట్వీట్లో chiranjeevi కి ధన్యవాదాలు చెప్పిన వర్మ అక్కడితో ఆగకుండా క్షమాపణలు చెప్పారు. తెలియకుండా మిమ్మల్ని ఎప్పుడైనా బాధపెట్టి ఉంటే నన్ను క్షమించండి అంటూ ట్వీట్ చేశారు. chiranjeevi గొప్ప మనసును వర్మ కొనియాడారు. నాగార్జున హీరోగా వర్మ డైరెక్షన్లో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చిన క్లాసిక్ శివ నవంబర్ పద్నాలుగున థియేటర్స్లో గ్రాండ్గా రిలీజ్ అవుతోంది. ఈ నేపథ్యంలో the punch of Shiva పేరుతో విడుదలైన డాక్యుమెంటరీ వీడియోలో megastar chiranjeevi తన అభిప్రాయాలు పంచుకున్నారు. శివ ఒక సినిమా కాదని అదొక విప్లవం అంటూ అభివర్ణించారు. ఆ సినిమా చూసినప్పుడు షాకింగ్గా అనిపించిందని, తెలుగు సినిమాకు కొత్త ఒరవడి సృష్టించిందని కొనియాడారు. ముఖ్యంగా సైకిల్ చైన్ లాగే సన్నివేశం ఎప్పటికీ మర్చిపోలేనని, అదొక కల్ట్ సీన్గా తన మనసులో నిలిచిపోయిందని గుర్తు చేసుకున్నారు. ఈ కల్ట్ క్లాసిక్ వెనుక ఉన్న ముఖ్యమైన వ్యక్తి వర్మేనంటూ chiranjeevi కొనియాడారు. ఆయన vision, camera angles, sound presentation అద్భుతంగా ఉన్నాయంటూ ప్రశంసించారు. చెన్నైలో సినిమా చూశాక ఆయన్ను అభినందించేందుకు పూల బొకే పంపడమే కాకుండా ఫోన్ చేసి మాట్లాడని చెప్పారు megastar chiranjeevi. chiranjeevi చేసిన ఈ ప్రశంసల వీడియోకి వర్మ స్పందిస్తూ గతంలో నా ప్రవర్తనతో మనస్ఫూర్తిగా క్షమాపణ తెలుపుకుంటున్నానంటూ ట్వీట్ చేశారు.